హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. madhu vuyyala YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు అతి ముఖ్యమైన అందరికి ఉపయోగపడే టాపిక్ చెప్పబోతున్నాను. అందరూ జాగ్రత్తగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రస్తుతం అకాల వర్షాలు పడుతున్నవి. దీని ద్వారా పిడుగులు పడి అనేక మూగ జీవాలు మరియు ఎంతోమంది మానవులు చనిపోవడం జరుగుతుంది. కావున ఈ సమస్యకు పరిష్కారాన్ని ఇలా చెప్పబోతున్నాను. భారత వాతావరణ శాఖ వారు పరిశోధించి ఈ సమస్యను పరిష్కరించడానికి దామిని యాప్ను తయారు చేయడం జరిగింది. ఇది ప్లే స్టోర్లో మనకు స్మార్ట్ ఫోన్ ఉంటే దానిలో ప్లే స్టోర్ ద్వారా మనం డౌన్లోడ్ చేసుకొని మన పేరు, మొబైల్ నెంబరు దానిలో ఎంటర్ చేసి GPS add చేసుకోవడం వల్ల మనం ఏ లొకేషన్లో ఉన్నామో ఆ లొకేషన్లో పిడుగు పడే అవకాశం ఉంటే దానిలో మూడు రకాల రంగుల ద్వారా దాని యొక్క స్థితి అంటే ఎంత సమయంలో పడుతుంది తెలియజేస్తుంది. అది ఒకటి ఎరుపు రంగు. ఎరుపు రంగు వచ్చేసి ఎరుపు రంగు అయితే ఎప్పుడైతే మన సర్కిల్లో చూపిస్తుందో ఆ యాప్ ద్వారా మనకు 5 నిమిషాల్లో పిడుగుపడే అవకాశం ఉంటుంది. అదే పసుపు రంగులో ఉంటే 10 నుంచి 15 నిమిషాల్లో మనకు పిడుగుపడే అవకాశం ఉన్నది. నీలం రంగులో ఉంటే 15 నుంచి 20 నిమిషాల్లో పిడుగుపడే అవకాశం ఉందని గమనించి మనం అక్కడి నుంచి అప్రమత్తమై సురక్షిత ప్రదేశానికి పోవాలి. తో పాటు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు ముఖ్యంగా విద్యుత్ స్తంభాల కాడ మనం ఎప్పుడు ఉండకూడదు. పిడుగుపడే సమయంలో, వర్షాలు పడుతున్న సమయంలో సెల్ ఫోన్ టవర్ల దగ్గర ఉండకూడదు, ఎత్తైన చెట్ల వద్ద ఉండకూడదు. ఇంతేకాకుండా మోటార్లు, మన బావి దగ్గర ఉన్నప్పుడు మోటార్ల దగ్గర కూడా ఉండకూడదు. వాటితో పాటు ఒకవేళ మనం ఖాళీ ప్లేస్లో ఉన్నప్పుడు, ఇంటికి అందుబాటులో లేనప్పుడు మోకాళ్ళపై కూర్చొని చెవులు మూసుకొని ఉండడం వల్ల పిడుగుపడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. దీంతో పాటు దీని సమాచారాన్ని మీ చుట్టుపక్కల స్నేహితులకు కానీ మిత్రులకు, బంధువులకు అందరికీ తెలియజేయండి. సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి.